దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో తప్పు చేసిన ప్రతి ఒక్క వ్యక్తి శిక్షను అనుభవించక తప్పదు. అది ఎటువంటి తప్పు అయినా సరే. కానీ మరణం అయినంతగా మరణానికి పాత్రులైన మనల్ని క్షమించి తన దయ చొప్పున మనల్ని విడిచిపెట్టి మన కోసం తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి నీకు నాకు రావాల్సిన శిక్షను ప్రభువు భరించాడు. ఎందుకో తెలుసా ప్రియ సహోదరులారా? మనకి పాపక్షమాపణను అనుగ్రహించడానికి. అంటే ఆయన రక్తం వలన మనకి విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణను దేవుడు మనకు అనుగ్రహించాడు. అటువంటి పాపక్షమాపణ పొందుకున్న నీవు ఎందుకు తెలిసి తెలిసి తిరిగి పాపం చేస్తున్నావు? దేవుడు నీ కోసం చేసిన త్యాగాన్ని మర్చిపోయారా? సిలువలో వ్రేలాడిన మన యేసుక్రీస్తు ప్రభువును గుర్తు చేసుకుంటే పాపం జోలికి కూడా వెళ్ళాలి అని అనిపించదు. కానీ ఈ రోజులో చాలామంది గుండె దిట్టరుల్లా కఠినమైన హృదయం కలిగిన వారుగా ఉంటున్నారు. వారు చేసిన పాపములు కప్పిపుచ్చుకోవడానికి ఇంకో పాపం చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, పాపానికి వచ్చే జీతం మరణం. ఆ మరణం నుండి రక్షించడానికి ప్రభువు మన కోసం దిగి వచ్చాడు, మరలా రాబోతున్నాడు. మనం అందరం సిద్ధంగా ఉండాలి. ప్రియ సహోదరులారా, దేవుడు అనుగ్రహించే నిత్య జీవంలోకి వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. ఎంతో అర్హతని సంపాదించుకోవాలి. నీ మనస్సుని, నీ శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టి ఆయన తట్టు నువ్వు తిరగాలి. నువ్వు ఎటువంటి పని చేస్తున్నా, ఎలా ఉన్నా ఆయన్ని మర్చిపోకూడదు. నీవు మోకరించి ప్రార్థన చేస్తే అది దేవుడు అంగీకరించే విధంగా ఉండాలి. ఆనాడు అష్షూరు రాజు దేవుని నామాన్ని కించపరచుచు యూదుల మనోధైర్యమును కృంగదీయుచు మాట్లాడిన మాటను బట్టి హిజ్కియా వినయంతో విశ్వాసంతో చేసిన ప్రార్థనకు దేవుడు జవాబును అనుగ్రహించాడు. వినయం విధేయతతో నీవు దేవునికి ప్రార్థన చేయాలి. దేవుడు నీ ప్రార్థన అంగీకరించాలంటే ధైర్యంగా ప్రార్థన చేయాలి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి, నిష్కపటంగా ప్రార్థన చేయాలి. పట్టుదల కలిగి దేవుడు నా పట్ల కార్యం చేయాలి అన్న నమ్మకంతో నీవు ప్రార్థన చేయాలి. అత్యాసక్తితో సుస్పష్టంగా ప్రార్థించాలి. దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరులారా, వినయము విజయం కలుగజేయుటకు నిదర్శనమే హిజ్కియా జీవితం. గనుక మీ జీవితంలో కూడా దూషణ, అవమానం, నింద కలిగినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. దేవుని శక్తిపై నీవు ఆధారపడి దేవుని చిత్తమునకు విధేయత చూపుతూ ఆయనకు మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడే దేవునికి ప్రార్థన చేయండి. మీకు విధేయత చూపేవారిగా మీ ఆజ్ఞల ప్రకారం మేము నడుచుకుంటూ మీ వాక్యానుసారమైన జీవితం మేము జీవించలాగున మాకు మీ కృప అనుగ్రహించండి అని ప్రార్థించండి. దేవుడు మీ ప్రార్థనకు తప్పకుండా జవాబును అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డగా రక్షించబడి ఆయన కోసం ఇక నుంచి జీవించు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ప్రభువా, మేము ఎలా జీవించాలో, ఎలా ఉండాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం తండ్రి. మాకు మీ కృప చూపించండి. మీ యొక్క వాక్యానుసారంగా మేము జీవించే ధన్యతను మాకు ప్రసాదించండి. మాకు ప్రార్థన ఏ విధంగా చేయాలో తెలియదు నాయన, ప్రార్థన నేర్పించండి. మీరు మా కోసం సిలువలో చేసిన గొప్ప త్యాగాన్ని తలుచుకుంటూ దాన్ని నెమరవేసుకుంటూ తండ్రి, మేము పాపం చేయకుండానట్లు మా హృదయాలు మీ వైపు త్రిప్పండి నాయన. ఈ పాప జీవితం నుండి మమ్మల్ని విముక్తులు చేయండి ప్రభువా. పాపానికి వచ్చే జీతం మరణం నాయన. ఆ మరణం నుండి మమ్మల్ని రక్షించడానికి మీరు వచ్చారు తండ్రి. అటువంటి గొప్ప త్యాగాన్ని ఎవరు కూడా మర్చిపోకుండా మీ కృపలో మమ్మల్ని అందరినీ కూడా భద్రం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభువా. మీకోసం జీవించే జీవితాన్ని మాకు అనుగ్రహించండి. మీ ఆజ్ఞల ప్రకారం నడుచుకునే ధన్యతని మా అందరికీ ప్రసాదించండి. ఇప్పుడు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యల్ని పరిష్కరించండి. కావలసిన మనోధైర్యాన్ని దయచేయండి. వారిలో ఉన్న భయాలను తొలగించి మీ ధైర్యం దయచేయండి ప్రభువా. అధైర్యపడుతూ ఉన్నారు, ధైర్యం దయచేయండి. పనులు మొదలు పెట్టాలనుకుంటున్నారు, ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని అనుగ్రహించండి. మీ కృప దయచేయండి ప్రభువా. మీ బిడ్డలుగా జీవించే గొప్ప ధన్యతని మీ బిడ్డలందరికీ అనుగ్రహించండి. మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపములను క్షమించమని మీ సన్నిధికి మేము నడిపించబడి మీ సన్నిధిని అనుభవించే ధన్యతని, మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించిన గొప్ప భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. చిన్న బిడ్డల్ని, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని సంపూర్ణమైన స్వస్థతను దయచేయమని, ఆర్థిక సమస్యలతో, శారీరక సమస్యలతో, మానసిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మీ కృపను దయచేయమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి అడుగువాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.